హాలీవుడ్ చిత్రం కరాటే కిడ్ లెజెండ్స్ భారతీయ ప్రేక్షకులకు అందుబాటులోకి రానుంది. బాలీవుడ్ నటుడు అజయ్ దేవగన్ మరియు ఆయన కుమారుడు యుగ్ దేవగన్ ఈ చిత్రానికి హిందీ డబ్బింగ్ అందించారు. హాలీవుడ్ క్లాసిక్ సిరీస్కు చెందిన కరాటే కిడ్ లెజెండ్స్ ఇప్పుడు సరికొత్తగా భారతీయ ప్రేక్షకులని పలకరించబోతోంది. బాలీవుడ్ స్టార్ అజయ్ దేవగన్, కొడుకు యుగ్ కలిసి ఈ చిత్ర హిందీ డబ్బింగ్ వెర్షన్ కోసం పనిచేశారు. జాకీ చాన్ మిస్టర్ హాన్ పాత్రకు అజయ్ దేవగన్ గొంతు అందించగా, బెన్ వాంగ్ పోషించిన లీ ఫాంగ్ పాత్రకు యుగ్ డబ్బింగ్ చెప్పాడు. తొలిసారి ఇంటర్నేషనల్ సినిమాకు వాయిస్ ఇవ్వడం అజయ్ దేవగన్కి ఇదే తొలిసారి. సినిమా కథలో గురువు, శిష్య బంధం ప్రధానాంశంగా ఉండగా, ఆ బంధం వెనుక నిజ జీవిత తండ్రి, కొడుకుల కెమిస్ట్రీ ఉండడం ఈ వెర్షన్కు స్పెషల్ టచ్ ఇస్తోంది. కరాటే కిడ్ లెజెండ్స్ సినిమా మే ముప్పైన రిలీజ్ అవుతోంది. దేశవ్యాప్తంగా ఇంగ్లీష్, హిందీ, తెలుగు, తమిళ భాషల్లో విడుదల కానుంది. తెలుగులో నేరుగా రిలీజ్. అజయ్ దేవగన్ మరియు ఆయన కుమారుడు యుగ్ దేవగన్ కలిసి అందించిన డబ్బింగ్తో కరాటే కిడ్ లెజెండ్స్ మరింత ఆకర్షణీయంగా మారింది. మే ముప్పైన ఈ చిత్రం విడుదల కానుంది.